ఒకవేళ ఈ వీడియో అకస్మాత్తుగా మీ ముందుకు వచ్చిందనుకోండి, అది కేవలం యాదృచ్ఛికం కాదు. అది విశ్వం యొక్క ఒడిలో ఉన్న ఒక ప్రణాళిక. ఇప్పుడు మీ జీవితంలో ఏదో గొప్పది రాబోతోంది. అవును, విశ్వం ఇప్పుడు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. మరియు అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, మీరు ఇప్పుడు రిసీవింగ్ మోడ్లోకి వచ్చేశారు. అంటే ఇప్పుడు మీరు కేవలం కోరుకోవడం కాదు, స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వం ఎవరికైనా ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు 3 ప్రత్యేకమైన సంకేతాలను ఇస్తుంది. ఈ సంకేతాలు కేవలం ఆ వ్యక్తులకు మాత్రమే లభిస్తాయి. వారు తమ శక్తిని దైవీయ ఫ్రీక్వెన్సీతో సమకాలీనం చేయగలిగినవారు. కాబట్టి రండి, మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతున్నదని సూచించే ఆ 3 రహస్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. సంకేతం నెంబర్ 1. మీరు ప్రతి విషయం కోసం లోతైన కృతజ్ఞతను అనుభవించడం మొదలుపెడతారు. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీరు వాటిని అన్నింటినీ స్వీకరించి లోపల నుండి ధన్యవాదాలు అని భావించడం ప్రారంభిస్తే అర్థం చేసుకోండి, మీరు రిసీవింగ్ మోడ్లోకి వచ్చేశారు. ఎందుకంటే విశ్వం ఒకే ఒక భాషను అర్థం చేసుకుంటుంది. అది కృతజ్ఞత యొక్క భాష. మీ నిద్ర, గాలి, నీరు, ఇల్లు, కుటుంబం లేదా మీ కన్నీళ్ల కోసం కూడా ధన్యవాదాలు చెప్పడం మొదలుపెడితే అది మీ కంపనాలను ఆ ఫ్రీక్వెన్సీకి సమకాలీనం చేసినట్టు. అక్కడ విశ్వం మీరు ఎప్పుడు కోరుకున్న ప్రతి విషయాన్ని ఆపకుండా మీకు ఇవ్వగలదు. స్వీకరించే వ్యక్తి కోరడం ఆపేసి కృతజ్ఞతను ప్రారంభిస్తాడు. మీలో ఈ భావం వస్తే అదే మొదటి మరియు అత్యంత ముఖ్యమైన సంకేతం. మీరు ఇప్పుడు స్వీకరించడానికి అర్హులయ్యారు. సంకేతం నంబర్ 2. పాత విషయాలు, సంబంధాలు లేదా వ్యక్తులు అకస్మాత్తుగా మీ జీవితం నుండి దూరమవుతున్నప్పుడు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, ఎందుకు నా జీవితంలో వ్యక్తులు వెళ్ళిపోతున్నారు? పాత స్నేహితులు ఎందుకు దూరమవుతున్నారు? కొన్ని ప్రణాళికలు ఎందుకు అకస్మాత్తుగా ఆగిపోతున్నాయి? కాని ఇది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇవన్నీ దైవీయ రీసెట్లో భాగం. విశ్వం మీకు కొత్త స్థలం సృష్టించడానికి ఇలా చేస్తుంది. విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు అది మొదట పాత ఫైళ్లను మూసివేస్తుంది. తద్వారా కొత్త బహుమతుల కోసం స్థలం ఏర్పడుతుంది. మీరు ఈ మార్పులకు వ్యతిరేకించకుండా వాటిని సహజంగా స్వీకరిస్తే అది స్పష్టమైన సంకేతం. మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారు. వదిలేయగల శక్తి కేవలం కొత్త ప్రారంభాలపై ఆశ కలిగిన వారికి మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకోండి, మీ జీవితంలోంటి ఏది మరొక మంచి విషయం దాని స్థానంలో రాకముందే వెళ్ళిపోదు. సంకేతం నంబర్ 3. చిన్న చిన్న సంకేతాలు కనిపించడం. ఇటీవల మీరు ఒకే సంఖ్యను పదే పదే చూశారా? ఉదాహరణకు 111, 444, 787 వంటివి. లేదా మీరు ఆలోచిస్తున్న విషయాలతో సంబంధమున్న మాటలు అకస్మాత్తుగా వినిపిస్తున్నాయా?
లేదా ఒక అపరిచితుడు మీ మనసులోని మాటల్లో మాట్లాడుతున్నట్టు అనిపిస్తోందా? లేదా స్వప్నాల్లో సందేశాలు వస్తున్నాయా? లేదా మీ హృదయం అకస్మాత్తుగా ఏదో చాలా మంచి జరగబోతోంది అని చెప్తోందా? ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఇవి విశ్వం యొక్క సంకేతాలు. మీరు ఇప్పుడు చమత్కారాలు జరిగే స్థితిలో ఉన్నారని. ఈ సంకేతాలు ఆత్మ జాగృతమైన వారికి మాత్రమే కనిపిస్తాయి. విశ్వం ఎప్పుడు మీకు మార్గం చూపిస్తోంది. మీరు విశ్వాసంతో ముందుకు నడవాలి. ఇప్పుడేం చేయాలి? మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఆ శక్తులని పూర్తిగా స్వీకరించే సమయం. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ధన్యవాదాలు అని చెప్పండి. వెళ్ళిపోతున్న వాటిని వదిలేయండి. వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించకండి. చిన్న చిన్న సంకేతాలను గమనించండి. అవి మీకు మార్గం చూపిస్తాయి. మీ శక్తి ఇప్పుడు మీ కలలు ప్రసారమయ్యే ఫ్రీక్వెన్సీతో సరిపోలింది. విశ్వం సిద్ధంగా ఉన్న వ్యక్తికి అన్నీ ఇస్తుంది. విశ్వాసంతో, ఓపెన్ హార్ట్తో, లోతైన అనుబంధంతో మీ విజయం తేదీ ఖరారైంది. ఇప్పుడు ఏదీ మిమ్మల్ని ఆపలేదు. మీ ప్రార్థనలు గమ్యాన్ని చేరాయి. మీ తపస్సు ఫలించింది. మీ ఎదురుచూపు ఇప్పుడు ముగియబోతోంది. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం, ఇవన్నీ విశ్వం మీకు పంపినవి. మీరు సిద్ధంగా ఉన్నారని, రిసీవింగ్ మోడ్లో ఉన్నారని, విశ్వం ఇప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని. కొన్నిసార్లు జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ మనిషి ఆగిపోతాడు. ముందుకు వెళ్లే మార్గం కనిపించదు. వెనక్కి తిరిగే ధైర్యం ఉండదు. అంతా మసుగుగా కనిపిస్తుంది. అప్పుడు ఒకే ఒక ప్రశ్న మనసులో ఉదయిస్తుంది. నా మాట వినేవాడు ఎవరైనా ఉన్నారా? ఈ వీడియో ఈరోజు మీ కళ్ల ముందు వచ్చిందంటే ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం వినండి. ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఆ ఈశ్వరుడి సమాధానం కావచ్చు. అవును, మీ ప్రతి కన్నీటిని చూసే, ప్రతి ప్రార్థనను వినే, ప్రతి బాధను అనుభవించే ఆ ఈశ్వరుడు. ఎవరూ విననప్పుడు ఈశ్వరుడు వింటాడు. మీ మాటలు ఎవ్వరూ అర్థం చేసుకోనప్పుడు, అన్ని దర్వాజలు మూసుకుపోయినప్పుడు, సొంత వాళ్ళు కూడా అపరిచితుల్లా అనిపించినప్పుడు గుర్తుంచుకోండి, మీతో ఉన్న ఒక శక్తి ఉంది. అది మీరు చెప్పకుండానే అన్నీ వినేది, చూడకుండానే అన్నీ తెలిసేది. ఎందుకంటే అది ఈశ్వరుడు. ఆయనకు మీరు ఏమి ఎదుర్కొంటున్నారో తెలుసు. మీరు లోపల బద్దలైన నవ్వుతున్నవైనని ఆయన చూస్తున్నాడు. బహుశా అందుకే ఈ వీడియో ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే ఆయన చెప్పాలనుకుంటున్నాడు, నేనిక్కడ ఉన్నాను మీతో. మనం కొన్నిసార్లు ప్రశ్నిస్తాం, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతోంది? నేను ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా నేనే ఎందుకు బాధపడాలి? ఎంతకాలం ఒంటరిగా పోరాడాలి? ఈ ప్రశ్నలు ప్రతి మనిషి మనసులో ఉదయిస్తాయి. కాని సమాధానం తరచూ బయట కాదు, లోపల నుండి వస్తుంది.
ఆ సమాధానం మనం అలసిపోయి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు వినిపిస్తుంది. ఎందుకంటే నిశ్శబ్దంలో ఈశ్వరుడి స్వరం వినిపిస్తుంది. మీరు అలసిపోయి ఓడిపోయినట్టు అనిపిస్తే బహుశా ఇదే ఆ ఈశ్వరుడు మిమ్మల్ని పట్టుకోవడానికి వచ్చే క్షణం. ఈశ్వరుడు సంకేతాలిస్తాడు, జాగ్రత్తగా చూడండి. ఆయన నేరుగా మాట్లాడడు, సంకేతాల ద్వారా చెబుతాడు. ఒక అపరిచితుడి చిరునవ్వులో, స్నేహితుడి మాటల్లో, ఒక పుస్తకంలో, పాటలో లేదా ఈ వీడియో ద్వారా. మీరు ఈ వీడియోను ఇప్పుడు చూస్తున్నారంటే ఇది విశ్వం యొక్క ఇషారా. మీ ప్రార్థన వినబడింది. మీ సంఘర్షం ముగియబోతోంది. మీ విజయ తేదీ ఖరారైంది. కొంచెం ఓపిక పట్టండి, ఆగండి, లేచి మళ్లీ నడవండి. మీ బాధ వృధా కాదు. గుర్తుంచుకోండి, ఏ బాధకు కారణం లేకుండా రాదు. ప్రతి కన్నీరు ఒక కథ చెబుతుంది. ప్రతి ఓటమి ఒక పాఠం నేర్పిస్తుంది. ప్రతి ఒంటరితనం మిమ్మల్ని ఈశ్వరుడితో జోడిస్తుంది. మీ స్నేహితులు మిమ్మల్ని వదిలేసి ఉండవచ్చు, బంధువులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాని మిమ్మల్ని సృష్టించిన ఈశ్వరుడు ఎన్నటికీ వదిలిపెట్టడు. ఆయన నిశ్శబ్దం ఒక పరీక్ష. మీ విశ్వాసం మీ శక్తి. ఆయన మీరు ఎన్నిసార్లు కిందపడ్డారు, ఎన్నిసార్లు లేచారో చూస్తున్నాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఆయన మీ కష్టానికి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు ఒంటరిగా లేరు. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే మీరు ఒంటరిగా లేరని తెలుసుకోండి. ఈ భూమిపై మీలాగే సంఘర్షిస్తున్న లక్షలాది మంది ఉన్నారు. కానీ మిమ్మల్ని ప్రత్యేకం చేసేది మీ విశ్వాసం. మీరు విశ్వం యొక్క సందేశాన్ని వినగలుగుతున్నారు. ఆయన ఉనికిని అనుభవించగలుగుతున్నారు. ఇదే మిమ్మల్ని విజేతగా చేస్తుంది. లేవండి, నడవండి, ముందుకు సాగండి. ఇప్పుడు మీ గాయాలను గౌరవించే సమయం. మీ కన్నీళ్లను శక్తిగా మార్చే సమయం. మీ ఓటములను ప్రేరణగా మార్చే సమయం. విశ్వం చెబుతోంది, ఆగవద్దు, నేను నీతో నడుస్తున్నాను. భయపడవద్దు, నేను నీకు మార్గం చూపిస్తున్నాను. ఓడిపోవద్దు, ఎందుకంటే నీ విజయ తేదీ ఖరారైంది. ఇకపై మీకు ఎవ్వరూ మీ గొంతు వినడం లేదని అనిపిస్తే కళ్ళు మూసుకుని ఇలా చెప్పండి, ప్రభు, నీవు నా మాట వింటున్నావా? ఏదైనా సంకేతం పంపు. అప్పుడు ఎప్పుడో ఎక్కడో ఇలాంటి వీడియో మీ ముందుకు వస్తుంది. ఎందుకంటే ఈశ్వరుడు సమాధానం ఇచ్చినప్పుడు ఏ మాధ్యమం ద్వారా అయినా ఇవ్వగలడు. ఈ వీడియో కూడా అలాంటి ఒక మాధ్యమం, విశ్వం యొక్క సందేశం. నేను నిన్ను వింటున్నా, నీతో ఉన్నాను, త్వరలో అన్నీ మారబోతున్నాయి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే ఇది కేవలం వీడియో కాదు, ఇది మీ ఈశ్వరుడి సమాధానం. ఇప్పుడు విశ్వాన్ని ఆపే శక్తి ఏదీ లేదు, ఎందుకంటే మీరు ఆయన కృపను స్వీకరించడానికి మీ హృదయాన్ని తెరిచారు. ఈ వీడియోను కేవలం చూడకండి, మీ హక్కును క్లెయిమ్ చేయండి. కామెంట్లో రాయండి, నేను రిసీవింగ్ మోడ్లో ఉన్నాను, నేను విశ్వం యొక్క బహుమతులను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. తదుపరి 7 రోజుల్లో మీరు కలలో కూడా ఊహించని ఏదో జరగబోతోంది. ఈ వీడియోను సంఘర్షిస్తున్న బద్దలైన ఎవరికైనా తప్పక పంపండి, ఎందుకంటే ఇప్పుడు బహుశా వారి వంతు వచ్చింది.
రిసీవింగ్ మోడ్లోకి రావడానికి ధన్యవాదాలు. విశ్వం మీపై తన కృపను కురిపించుగాక. ఎల్లప్పుడూ మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచండి. ఈశ్వరుడిపై విశ్వాసం ఉంచండి. మంచి కర్మలు చేస్తూ ఉండండి. ఓం.